Welcome to APTODAY NEWS. టీడీపీలో చేరికల సందడి. విశాఖ ఏ కాలనీలోని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కార్యాలయం చేరికలతో సందడిగా మారింది. ఆదివారం ఉదయం తోనంగి గ్రామానికి చెందిన తోనంగి వేణు మాస్టర్, గొండి శ్రీను, ఎర్రంరెడ్డి, ఓమరవెల్లి చిన్న, గోవిందరెడ్డి ఆధ్వర్యంలో రజక సామాజిక వర్గానికి చెందిన 50 కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి మారాయి. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ వారికి టీడీపీ కండువాలను వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అదేవిధంగా అంపోలు పంచాయతీ చల్లపేటకు చెందిన మరో 20 కుటుంబాలు గొండు శంకర్ సమక్షంలో పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా పాలనపై ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారన్నారు. చంద్రబాబు సమర్థతపై నమ్మకం, సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులై పెద్ద ఎత్తున ప్రజలు వైకాపా శ్రేణులు టీడీపీలోకి వస్తున్నాయని తెలిపారు. పార్టీలోకి వచ్చిన వారు చంద్రబాబు ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా కృషి చేయాలని, నియోజకవర్గంలో కూటమి ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నేను మిమ్మల్ని ఆదుకుంటానని మీకు మాట ఇస్తున్నాను ఈ సందర్భంగా. అయితే అయ్యా కుల పెద్ద కూడా వలసయ్య. అయితే ఈ సందర్భంగా ఇప్పుడు నాకు ఒక సామాన్యమైన రైతు కుటుంబం నుండి వచ్చి నాకు ఈ అవకాశం వచ్చింది కనుక మనం గెలిచి, ఎందుకంటే గవర్నమెంట్ ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, మనం కూడా మన వంతు కూడా భాగస్వామి అయితే మనం అన్నీ బాగు చేసుకోవచ్చు. మళ్ళీ ఆదరణ పథకాలు పెడతాడు, మీకు తోపుడు పనులు కానీ, ఈస్తిరి పెట్టెలు కానీ, మీకు రజకులకి దోబి ఘాట్లు చేయించడం కానీ, మళ్ళీ బీసీ లోన్లు కానీ ఇవన్నీ మళ్ళీ వస్తాయి. గత 5 సంవత్సరాలుగా అది ఏం లేదు. ఎప్పుడు వెళ్ళి బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్తాడు, బతుకులైతే సర్వనాశనం. అందుకు ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ దిశగా ఎమ్మెల్యే అభ్యర్థిగా గొండు శంకర్ అని నన్ను మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించి నాకు ఆశీర్వదిస్తారని, ఇలాంటి కష్టకాలంలో ఇప్పుడు చెప్పాను మీకు మొదటే, ఇప్పుడు ఎవరు వచ్చారో వాళ్ళు చిరస్థాయిగా మాకు గుండెల్లో ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక మాట సాయం దానికి వెల కట్టలేము. అలాంటిది మీరు ఇన్ని కుటుంబాలు, 25-30 కుటుంబాలు ఈ పెద్దల సమస్యలు వచ్చి మీరు జాయిన్ అయ్యారంటే, మీరు ఎవరు ఏంటనుకున్నా పర్లేదని వచ్చి జాయిన్ అయ్యారంటే అది ఆషామాషి కాదు. కనుక మీరు ఏ నమ్మకంతో అయితే వచ్చారో ఆ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయనని ఈ పెద్ద మనుషుల సమక్షంగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞాభివందనాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం. Thank you.